ఇగో మా సంత చూడండి, అందరు ఎట్లా ఆడుతున్నారు.
నాకు యాభై ఉంటే కొనుక్కుంటా.
ఏం కొనుక్కుంటావురా?
ప్యాకెట్.
దా దా దా. మా బుడ్డోడు వాడుకున్నాడు మంచిగా. బుడ్డోడు చింతల్లి వాడుకుంది. మా చింతల్లి ఆడుకుంటుంది. ఏ చింతల్లి ఓయ్. ఇగో మా చెల్లె ఇలా కారం పొడి, ఉప్పు, ఇంకేంటిది పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు. నావి ఉల్లిగడ్డ మొత్తం వేయలేవు, వేసినావా?
వేసిన నువ్వులు, జీలకర్ర.
నువ్వులు వేసినావా? అన్నీ వేసి మంచిగా కలుపుతుంది. మా వాళ్ళు ఆగుతలేరు.
జీలకర్ర ఉంది.
సరిపోతుంది అది?
ఏంటి?
అది పిండి బి బియ్యం పెట్టాల మళ్ళా కొన్ని.
మత్తు స్వర్గ పెట్టాలి. సరిపోతుంది.
ఇగో ఫ్రెండ్స్, ఇవన్నీ మా చెల్లె తిట్టుకుంటున్నావు, అవి తిట్టుకుంటున్నావు, సర్వపిండి పెట్టిస్తున్నావు అని. మా చెల్లె మంచిగా పెడుతుంది, అందుకని చెప్పేసి పెట్టిస్తున్నాం అంట. మా నాన్న పాపం ఎవరు పెట్టియరు కదా, మేము వచ్చినప్పుడే అన్నీ పెట్టుకుంటున్నాం అన్నమాట. అందుకే పెట్టు పెట్టాను. ఇప్పుడు పిండి పట్టించుకొస్తే పెట్టుకుంటా, అందుకే ఇక్కడికి వస్తేనే అన్న అన్నమాట. మా చెల్లె పాపం కష్టపడి పెడుతుంది. మా చిన్నోడు పడుకున్నాడు, అందుకే పెడుతుంది అన్నమాట. చింతలి చూసారా, మేము మొన్నే డెలివరీ అయిన అమ్మాయితో పని చేపించుకుంటున్నాం అన్నమాట. అట్లా మేము కూర్చున్నాం, పని చేస్తుంది. మా పోరగాళ్ళు ఆడుతుర్రు మంచిగా. మా చింతల్లి నేనైతే కూర్చున్నాం తమ్ముడు దగ్గర కదా తల్లి, తమ్ముడు దగ్గర కూర్చున్నాం మేము మంచిగా. ఏయ్ అసలు ఏమన్నా తమ్ముని సారీ నాన్న, సారీ, I'm so sorry తగిలింది. అయిపోయింది ఫ్రెండ్స్, మంచిగా సరదా తింటున్నాం మేమందరం. మా చింతలు అసలు ఆగుతలే, అందరికి గుంజి పడుతుంది. ఇవన్నీ తీసుకో. ఇక మా ఇద్దరు కోతులు, ముగ్గురు కోతులు, నేను మంచిగా తింటున్నాం. మా చెల్లె పెడితే మేము తిన్నాం అన్నమాట. అట్లా అన్నమాట. ఇవాళ అన్నం లేదు, సున్నం లేదు, ఇక ఇదే తినాలి అందరూ. హాయ్ చెప్పు రషులు, హాయ్ చెప్పు.
గిట్ల గిట్లా.
తీసుకొని తీరా, ఏమంటుంది? ఎవరు ఆగుతలేదు. మంచిగా పెట్టింది మా చెల్లె, సూపర్ పెట్టింది అన్నమాట. మా బాబు పెట్టి పెట్టు పెట్టమన్నాడు పెట్టమన్నాడు, ఎటో పోయిండు. చల్లగా అయినా కొత్తది ఇక.